హలో అండి. గత కొంతకాలంగా వెండి ధర ఎలా దూసుకుపోతుందో చూస్తున్నాం గదా. ఆకాశమే హద్దు అన్నట్టుగా ఉంది. ఈ రేంజ్ పెరుగుదల చూశాక ఇన్వెస్ట్ చేసిన వాళ్లలో చాలామందికి ఒకటే డౌట్: ఇప్పుడు అమ్మేసి లాభాలు తీసుకోవాలా, లేక ఇంకా పట్టుకుని కూర్చోవాలా? రండి, ఈరోజు ఈ ప్రశ్నకు సమాధానం వెతుకుదాం. సూటిగా విషయంలోకి వచ్చేద్దాం. పెట్టిన పెట్టుబడి ఇంత తక్కువ టైంలోనే నాలుగు రెట్లు పెరిగితే ఎవరికైనా లాభాలు తీసేసుకోవాలనే ఆలోచన రావడం చాలా సహజం. ఒక పక్క సంతోషం, ఇంకో పక్క టెన్షన్, కరెక్టే కదా? కాని కేవలం ధర పెరుగుదలను చూసే నిర్ణయం తీసుకోవడం ఎంతవరకు కరెక్ట్? ఇక్కడే అసలు పాయింట్ ఉంది. రోజూ మారే ధరలను, మార్కెట్ ఒడిదుడుకులను పక్కన పెట్టేసి వెండి అసలు కథ ఏంటి, దాని నిజమైన విలువ ఏంటి, దానికి అంత కొరత ఎందుకొస్తోంది అనే విషయాలపై మనం దృష్టి పెడదాం. ఈ విశ్లేషణలో మనం ప్రైస్ చార్ట్ల నుంచి మన ఫోకస్ని మార్చి వెండి యొక్క ఫండమెంటల్స్ లోతుల్లోకి వెళ్దాం. సరే, మొదటి పాయింట్. వెండిని కేవలం ఒక ఇన్వెస్ట్మెంట్గా కాకుండా వాడేస్తున్న ఒక వస్తువుగా చూద్దాం. ఈ యాంగిల్ అర్థమైతే చాలు, దాని విలువ వెనకున్న అసలు సీక్రెట్ మనకు తెలిసిపోతుంది. ఇది చాలా అంటే చాలా ఆసక్తికరమైన విషయం. బంగారంలా కాదు, మార్కెట్లో అందుబాటులో ఉన్న వెండిలో దాదాపు ఎనభై ఐదు శాతం ఇండస్ట్రీస్ వాడేసుకుంటాయి. సోలార్ ప్యానెళ్లు, ఎలక్ట్రానిక్స్, మెడికల్ పరికరాలు, ఇలా ఎన్నో వాటిల్లో. అంటే ఏంటి? బంగారంలా ఇది లాకర్లలో సేఫ్గా ఉండదు, వాడకంలో కరిగిపోతూ ఉంటుంది. ఇక్కడే ఉంది అసలు తేడా. బంగారం ఎంత విలువైందో మనకు తెలుసు. అందుకే ప్రతి గ్రామును జాగ్రత్తగా రీసైకిల్ చేసి మళ్లీ మార్కెట్లోకి తెస్తారు. కానీ మన స్మార్ట్ ఫోన్లలోనో సోలార్ ప్యానెళ్లలో వాడేది చాలా తక్కువ వెండి. దాన్ని మళ్లీ వెలికితీయడం ఖర్చుతో కూడుకున్న పని. అందుకే ఆ వస్తువులను పారేసినప్పుడు అందులోని వెండి కూడా శాశ్వతంగా సప్లై నుంచి మాయమైపోతుంది. Gone forever. Okay, ఇప్పుడు మనం కథలో నెక్స్ట్ లెవెల్కి వెళ్దాం. ఇక్కడ సప్లై మరియు డిమాండ్ అనే రెండు పెద్ద శక్తులు ఒకదానితో ఒకటి ఎలా తలపడుతున్నాయో చూద్దాం. ఈ చార్ట్ చూస్తే విషయం చాలా క్లియర్గా అర్థమవుతుంది. డిమాండ్ ముఖ్యంగా సోలార్ ప్యానెల్స్ వైపు నుండి ఆగకుండా పెరుగుతోంది. రెండు వేల ముప్పై నాటికి ఒక్క సోలార్ డిమాండే మూడు రెట్లు పెరగబోతోంది. ప్రభుత్వాలన్నీ గ్రీన్ ఎనర్జీ అంటున్నాయి కాబట్టి వెండి ధర ఎంతున్నా సరే ఈ డిమాండ్ ఆగదు. ఇది ఆప్షనల్ కాదు, కంపల్సరీ. ఇది చాలా లాజికల్ ప్రశ్న కదండి. డిమాండ్ పెరిగితే సప్లై పెంచాలి, సింపుల్. కానీ వెండి విషయంలో ఇక్కడే కథలో ఒక పెద్ద ట్విస్ట్ ఉంది. ఆశ్చర్యపరిచే వాస్తవం ఇదే. ప్రపంచంలో మనం తవ్వితీస్తున్న వెండిలో డెబ్బై ఐదు శాతం నేరుగా వెండి గనుల నుంచి రాదు. అది వేరే లోహాలను తవ్వుతున్నప్పుడు ఒక సైడ్ ప్రోడక్ట్గా, అంటే ఉప ఉత్పత్తిగా వస్తుంది. దీని ఇంపాక్ట్ చాలా పెద్దది. వెండి సప్లై దాని సొంత డిమాండ్ని బట్టి పెరగదు. అది రాగి, జింక్ లాంటి వేరే మెటల్స్ ధరలపై ఆధారపడి ఉంటుంది. ఒకవేళ కాపర్ ధరలు పెరగకపోతే గనుల తవ్వకం పెరగదు. దాంతోపాటు వెండి ఉత్పత్తి కూడా ఆగిపోతుంది. సింపుల్గా చెప్పాలంటే వెండి సప్లై స్విచ్ దాని చేతిలో లేదు. ఇప్పుడుదాకా మనం ఫిజికల్ మెటల్ గురించి మాట్లాడాం. ఇప్పుడు కథలో ఫైనాన్షియల్ యాంగిల్ చూద్దాం. వెండి మార్కెట్లో దాగి ఉన్న ఒక పెద్ద ప్రమాదం గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
ముందుగా పేపర్ సిల్వర్ అంటే ఏంటో సింపుల్గా అర్థం చేసుకుందాం. ఇవి మన చేతిలో నిజమైన వెండి లేకుండా కేవలం కాగితం మీద నీ దగ్గర వెండి ఉంది అని చెప్పే కాంట్రాక్ట్లనమాట. ఇక్కడున్న సంఖ్య నిజంగా షాక్ ఇస్తుంది. మార్కెట్లో ఉన్న ప్రతి ఒక్క ఔన్స్ నిజమైన భౌతికమైన వెండికి మూడు వందల నుంచి వెయ్యి రెట్లు ఎక్కువ పేపర్ సిల్వర్ కాంట్రాక్ట్లున్నాయి. ఇది మనం ఊహించుకోలేని లెవరేజ్. ఒక్కసారి ఆలోచించండి. ఈ కాంట్రాక్ట్లు చేతిలో పట్టుకున్న వాళ్ళందరూ ఒకే రోజు వచ్చి మా కాగితాలు తీసుకోండి, మా అసలు వెండి మాకివ్వండి అని అడిగితే ఏమవుతుంది? మార్కెట్లో అంత వెండి నిజంగా ఉందా? ఈ ఒక్క ప్రశ్నే ఈ సిస్టమ్ ఎంత పెళుసుగా ఉందో చెప్పేస్తుంది. పర్యవసానం చాలా క్లియర్. వ్యవస్థ కుప్పకూలిపోతుంది. రెండువేల ఇరవై ఒకటిలో నికెల్ మార్కెట్లో అచ్చం ఇలాగే జరిగినప్పుడు మార్కెట్ మొత్తం అతలాకుతలమైపోయింది. వెండి విషయంలోనూ అదే రిస్క్ పొంచి ఉంది. సరే, ఇప్పటిదాకా మనం సమస్యల గురించి చాలా మాట్లాడుకున్నాం. ఇప్పుడు పరిష్కారం వైపు వెళ్దాం. ఈ పరిస్థితిని అంచనా వేయడానికి మనకు ఉపయోగపడే కొన్ని ప్రాక్టికల్ టూల్స్ చూద్దాం. రోజూ జరిగే ధరల హెచ్చుతగ్గుల గోలని పక్కన పెట్టి అసలు విలువను అంచనా వేయడానికి ఒక పవర్ఫుల్ టూలుంది. అదే బంగారం వెండి నిష్పత్తి లేదా గోల్డ్ టు సిల్వర్ రేషియో. ఈ టేబుల్ చూద్దాం. చరిత్రలో ఎప్పుడో ఒకప్పుడు పదిహేను ఔన్సుల వెండితో ఒక ఔన్స్ బంగారం వచ్చేది. కానీ రెండువేల ఇరవైలో ఇది నూట ఇరవై ఐదు ఇస్టు ఒకటికి చేరింది. అంటే వెండి దారుణంగా చౌకగా మారిపోయింది. ఇప్పుడు ఇది నలభై ఆరు ఇస్టు ఒకటి దగ్గరుంది. అంటే ధర పెరిగినా సరే చరిత్రతో పోలిస్తే వెండి ఇప్పటికీ తక్కువ విలువలోనే ట్రేడవుతుంది. ఈ నిష్పత్తి ముప్పై ఇస్టు ఒకటికి దగ్గరగా వచ్చినప్పుడు అమ్మకం గురించి ఆలోచించడం మంచిదని నిపుణులు చెప్తుంటారు. చివరగా ఎలాంటి నిర్ణయం తీసుకోవాలన్నా ఎవరికి వారే ఈ మూడు ప్రశ్నలు వేసుకోవాలి. ఒకటి, అసలు వెండిని ఎందుకు కొన్నాను? కేవలం ధర పెరుగుతుందని ఊహించుకున్నానా, లేక దీర్ఘకాలిక భద్రత కోసమా? రెండు, ఈ డబ్బుని ఇక్కడ నుంచి తీసి వేరే చోట పెడితే ఇంతకంటే మంచి అవకాశమేదైనా ఉందా? మూడు, రాబోయే ఆరు నెలల్లో నాకు ఈ డబ్బు అత్యవసరంగా కావలసొస్తుందా? ఈ ప్రశ్నలకొచ్చే సమాధానాలే సరైన దారిని చూపిస్తాయి. సో మనం చూసిన ఈ ఫండమెంటల్స్ అన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఈ ప్రశ్న గురించి ఆలోచించండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ధర పెరుగుదల ఒక పీక్ స్టేజా, లేక తగ్గుతున్న సప్లై, పెరుగుతున్న డిమాండ్ కారణంగా ఇది ఒక పెద్ద ర్యాలీకి జస్ట్ ఒక లాంచ్ ప్యాడ్ మాత్రమేనా? నిర్ణయం మీ చేతుల్లోనే ఉంది.
డీమ్యాట్ ఖాతా తెరవడానికి ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయడం మర్చిపోవద్దు. మీరు స్కాన్ చేయకపోతే లాభాలు దూరం అవుతూనే ఉంటాయి మరియు మీరు ఓహ్, నాకు ఇంకొక అవకాశం ఇస్తారా అన్నట్లు చూస్తారు.